పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో మరోసారి రాజకీయ వాతావరణం వేడెక్కిన నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ టు ప్రాధాన్యతను సంతరించుకుంది. సోనియా గాంధీ మెదక్ ఎంపీగా పోటీ చేయాలని పీఏసీ కమిటీ తీర్మానంతో పాటు పలు కీలక అంశాలు ఢిల్లీ పెద్దలతో సీఎం రేవంత్ రెడ్డి చర్చించే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. మరిన్ని వివరాలు గాంధీ భవన్ నుంచి మా బ్యూరో చీఫ్ శ్రీనివాస్ అందిస్తారు.
ఇటు రాష్ట్రంలో అటు కేంద్రంలో రాజకీయాలు హాట్ హాట్గా తయారైన నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటన ఆసక్తికరమైన చర్చకు దారితీస్తూ ఉంది. ఇప్పటికే టీపీసీసీ యొక్క పిఎస్సి కమిటీ తీర్మానించిన నేపథ్యంలో ఏఐసిసి అగ్రనేత సోనియా గాంధీ తెలంగాణలోని మెదక్ పార్లమెంట్ నుంచి ఎంపీ అభ్యర్థిగా నిలబడాలని తీర్మానించింది. ఈ తీర్మానాన్ని కూడా ప్రధానంగా రేవంత్ రెడ్డి సోనియా గాంధీకి తెలియజేయడం జరిగింది ఢిల్లీ పర్యటనలో. అదేవిధంగా కాంగ్రెస్ ఆర్గనైజేషన్ ప్రధాన కార్యదర్శి, AICC organisation general secretary KC Venugopal కూడా ఆయన కలవడం జరిగింది. ఈ కీలక నేతల్ని కలిసిన నేపథ్యంలో ఇక్కడ సోనియా గాంధీతో పోటీ చేయించడంతో పాటు ఇక్కడ మంత్రివర్గ విస్తరణలో ఎవరెవరిని తీసుకోవాలి అనే ఆసక్తికరమైన చర్చ కూడా చోటు చేసుకున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే కొంతమంది సీనియర్ నేతలు, ముఖ్యమైన నేతలు ఎమ్మెల్యేలుగా ఓడిపోవడం జరిగింది. వాళ్లకు ఎమ్మెల్సీ అవకాశం ఇచ్చి మంత్రివర్గంలో చోటు కల్పించాలని ఒక డిమాండ్ కూడా తెరపైకి వచ్చింది. ఇప్పటికే గిరిజన నేతగా ఉన్న, ఆదివాసీ నేతగా ఉన్న పోడెం వీరయ్య ఏఐసిసికి అర్జీ పెట్టుకున్నారు, ఒక లేఖ కూడా రాయడం జరిగింది. అలాగే ఇంకొంతమంది నేతలు సంగారెడ్డి నుంచి ఓడిపోయినటువంటి మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి కావచ్చు, అలాగే నాంపల్లిలో కొద్ది ఓట్ల తేడాతో ఎంఐఎం చేతిలో ఓడిపోయిన ఫిరోజ్ ఖాన్ కావచ్చు, అలాగే ముషిరాబాద్ నుంచి ఓడిపోయిన అంజన్ కుమార్ యాదవ్ కావచ్చు, వీళ్ళంతా ఎమ్మెల్సీగా అవకాశం ఇచ్చి మంత్రివర్గ స్థానంలో చోటు కల్పిస్తే బాగుంటుందని పార్టీ ముఖ్య నేతల్ని కోరినట్లు కూడా తెలుస్తూ ఉంది. ఈ డిమాండ్ల నేపథ్యంలో ఈ నిర్ణయం ఎలా తీసుకుంటే బాగుంటుందనే విషయాలు కూడా కేసీ వేణుగోపాల్తో చర్చలోకి వచ్చినట్లు మనకు తెలుస్తూ ఉంది. అలాగే గతంలో మెదక్ పార్లమెంట్ స్థానం నుంచి ఇందిరాగాంధీ, మాజీ ప్రధాని, దివంగత ప్రధాని ఇందిరాగాంధీ పోటీ చేసిన నేపథ్యం ఉంది కాబట్టి ఈసారి సోనియా గాంధీని, అంటే గతంలోనే గాంధీ కుటుంబం నుంచి ఒకరిని, రాహుల్ గాంధీని కానీ ప్రియాంక గాంధీని కానీ ఇక్కడ పోటీ చేయించాలని, సోనియా గాంధీని కానీ ఎవరినో ఒకరిని ఇక్కడ పోటీ చేయించాలనే చర్చ జరిగింది పార్టీలో. కానీ తాజాగా జరిగిన పిఎస్సి కమిటీలో సోనియా గాంధీ ఇక్కడ నుంచి పోటీ చేయాలని పిఎస్సి కమిటీ ఏకగ్రీవ తీర్మానం చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో సోనియా గాంధీ గతంలో పార్టీ కోరుతున్నట్లుగా సోనియా గాంధీని ఇక్కడ పోటీ చేయాలనే కోరిక మరింత డిమాండ్ పార్టీలో పెరిగినట్లు తెలుస్తూ ఉంది. ఈ మేరకు ఏ మేరకు సోనియా గాంధీ అంగీకరిస్తారు అనేది పక్కన పెడితే కనుక ఇక్కడ ఆమె గతంలో ఇందిరాగాంధీ పోటీ చేసినప్పుడు పార్టీ అంతా ఏకతాటిపైకి ఐక్యతగా ఏర్పడే ఒక బలం వస్తుంది, వచ్చింది. అలాంటి బలాన్ని మరొకసారి అలాంటి ఒక ఊపును పార్టీకి రావాలి అంటే సోనియా గాంధీ ఇక్కడ పోటీ చేస్తే బాగుంటుందనేది మరొక అభిప్రాయంగా, పార్టీ అభిప్రాయంగా ఉన్న పరిస్థితి. కాబట్టి ఈ పరిస్థితి నేపథ్యంలోనే ఏకగ్రీవ తీర్మానం జరిగినట్లు కూడా మనకు తెలుస్తూ ఉంది. అదేవిధంగా అక్కడ బీజేపీ వైపు కూడా మోడీ తెలంగాణ నుంచి ఏదో ఒక స్థానం నుంచి పోటీ చేస్తారన్న వార్తలు వస్తున్న నేపథ్యంలో సోనియా గాంధీ కూడా ఇక్కడ పోటీ చేయాలనే వస్తున్న డిమాండ్కు ప్రాధాన్యత పెరిగింది. ఒక తీవ్ర చర్చకైతే దారితీస్తున్న పరిస్థితి. అదేవిధంగా ఇక్కడ పార్లమెంట్లో జరుగుతున్న సంఘటన కావచ్చు, పార్లమెంట్లో ఎంపీల సస్పెన్షన్ జరుగుతున్నటువంటి తీరు కావచ్చు, ఏదైతే స్మోక్ దాడిపై జరుగుతున్న విపక్షాల కౌంటర్ను తిప్పికొట్టడానికి పార్లమెంట్లో బీజేపీ వ్యవహరిస్తున్న తీరు కావచ్చు, ఇవంతా కూడా ఇవన్నీ కూడా చర్చకు దారితీస్తున్న పరిస్థితి. మొత్తం మీద అయితే ఇటు కేంద్రంలో ఇటు రాష్ట్రంలో రాజకీయ పరిణామాలు పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో మరొకసారి తీవ్ర రూపం దాల్చడంతో వేడెక్కిన పరిస్థితి అయితే మనకు కనబడుతూ ఉంది. కెమెరా పర్సన్ వీడియో జర్నలిస్ట్ శ్రీనితో శ్రీనివాస్, Siti Vision Hyderabad.